mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం ఈ వీడియోలో వర్షాకాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనకి వర్షాలు బాగా పడుతున్నాయి కదా, ప్రభుత్వం వారు జారీ చేసినటువంటి ఆదేశాలను చక్కగా పాటించి మనం సురక్షితంగా ఎలా ఉండాలి అనే వాటి గురించి తెలుసుకుందాం. వర్షాలు తగినంత పడితే అది పంటలు పండటానికి, లేకపోతే భూమికి సాగునీరు తాగునీరు అందటానికి అన్నిటికీ బాగుంటుంది. అవసరానికి మించి పడితే దానివల్ల చాలా నష్టాలు ఉంటాయి. అవి ఏమిటివి? అవి వరదలు వచ్చేస్తాయి, అన్నీ కొట్టుకుపోతాయి, పంటలన్నీ నాశనం అయిపోతాయి, చెట్లు ఈదురుగాలికి చెట్లన్నీ పడిపోతాయి, ఇళ్ళు పైకప్పులతో సహా మొత్తం ఎగిరిపోతాయి అన్నమాట. కొండ ప్రాంతాల దగ్గర ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఆ కొండ చర్యలు విరిగి పడిపోయి మొత్తం నేలమట్టం అయిపోతుంది. వర్షం కురిసిన తర్వాత అసలు ఎంత నష్టం జరుగుతుందంటే చూడండి, బొమ్మలో మనకి కనిపిస్తుంది కదా, ఇళ్ళు కూలిపోతాయి, కరెంటు స్తంభాలు పడిపోతాయి, కార్ల మీద చెట్లు పడిపోతాయి. ఒకటి కాదు, ఏ రకంగా నాశనం అయిపోవాలో మొత్తం అలా నాశనం అయిపోతాయి. అందుకనే మత్స్యకారులు వేటకు వెళ్ళకూడదని కూడా మనకి ప్రభుత్వం వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, కరెంటు వైర్ల నుంచి మనకి విద్యుత్ కనిపిస్తోంది కదా, పొరపాటున గనక దాన్ని ముట్టుకున్నట్లయితే ఇంకంతే, మనిషి జీవితం ముగిసిపోయినట్లే. అందుకనే వర్షాకాలంలో తడిసిన కరెంటు స్తంభాలను కానీ, లేకపోతే స్విచ్ బోర్డులను కానీ, వైర్లను కానీ, తర్వాత చెట్లకి తగిలేటటువంటి వైర్లను కానీ, ఒకవేళ వైర్లే వచ్చి చెట్ల మీద పడినా అలాంటి చెట్లను కానీ పొరపాటును కూడా ముట్టుకోకూడదు అనమాట. అలా ముట్టుకుంటే ఏమవుతుంది? కరెంట్ షాకు కొడుతుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి స్విచ్ బోర్డులను కూడా తడి చేతులతో స్విచ్లు వేయటం తీయటం చేయకూడదు. తర్వాత వేడి నీళ్ళు పెట్టుకుంటారు కదా హీటర్ తోటి, అలాంటి పెట్టుకున్నప్పుడు మనం స్విచ్ కట్టేసిన తర్వాత మాత్రమే నీళ్ళు కాగినాయా లేదా అనేది చూసుకోవాలి. స్విచ్ కట్టేసి ప్లగ్ కూడా లాగేసిన తర్వాత మాత్రమే అది బకెట్లో నీ చేయి పెట్టాలన్నమాట. లేకపోతే ఏమవుతుంది, వెంటనే షాక్ కొట్టి ప్రాణాపాయ స్థితికి చేరుకుంటారు మనుషులు. ఇంకో విషయం, చిన్నపిల్లల్ని అస్సలు కరెంటు వస్తువుల దగ్గరికి రాకుండా చూసుకోవాలి. వాళ్ళకి తెలియదు కదా ఏది ముట్టుకుంటే ఏమవుతుందనేది, పెద్దవాళ్ళం మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఉతికిన బట్టల్ని కొంతమంది కిందకి వేలాడుతున్న తీగల మీద వేసేస్తూ ఉంటారు, కరెంటు తీగల మీద. అలా పొరపాటును కూడా చేయకూడదు. అంతేకాకుండా గాలి, దుమారం, వర్షం ఇలా వచ్చినటువంటి సమయంలో విద్యుత్ వైర్లని అస్సలు మనం ముట్టుకోకూడదు. ఇంకొకటి, ఉరుములు మెరుపులు వస్తూ వర్షం వస్తుంది అనుకోండి, అలాంటప్పుడు టీవీలకి, ఫ్రిడ్జ్లకి, వాషింగ్ మెషిన్లు ఇవన్నీ కరెంటుతో పనిచేస్తాయి కదా, వాటి ప్లగ్లని వెంటనే తీసేయాలన్నమాట. లేకపోతే ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు మనం అవి తీయకుండా ఉంచామనుకోండి, అవి పేలిపోతాయి అన్నమాట. లేకపోతే బొమ్మలో కనిపిస్తోంది చూడండి, అలా మంటలు రావచ్చు. ఆ సమయంలో మనకి తోచక గబుక్కున ముట్టుకున్నాం అనుకోండి, షాక్ కొట్టేసి మనిషి చనిపోతాడు. వైర్లు షార్ట్ సర్క్యూట్ అవటం వలన ఇలా మంటలు వచ్చేయటం, లేకపోతే టీవీ, ఫ్రిడ్జ్, కంప్యూటరు, ఏసీలు, వాషింగ్ మిషన్లు ఇలాంటివన్నీ కూడా పాడైపోవటం జరుగుతుంది. వర్షం వచ్చేటప్పుడు కరెంటు స్తంభాల దగ్గర, చెట్ల కింద అసలు నిలబడకూడదు. మనం ఈ మధ్య చూస్తున్నాం కదా, కొద్దిపాటి వర్షానికే రోడ్లన్నీ కూడా మునిగిపోతున్నాయి. ఇళ్లల్లోకి, ఆఫీసులోకి, అన్నింటిలోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. అక్కడ బయట పెట్టుకున్నటువంటి బళ్ళు, కార్లు అన్నీ కొట్టుకుపోతున్నాయి. ఇలా ఎందుకు జరుగుతోంది? డ్రైనేజీ వ్యవస్థ పాడైపోయి నీరు వెళ్ళే మార్గం లేక ఇలా ప్రతి చోట మునిగిపోతుంది. మొన్న కేరళలో వరదలు వచ్చినప్పుడు, బంగ్లాదేశ్, ఇలా ఈరోజు ఇబ్రహీంపట్నం, విజయవాడ అసలు రోడ్లు ఎలా ఉన్నాయంటే మొత్తం మునిగిపోయినాయి. ఇబ్రహీంపట్నంలో అయితే అత్యధికంగా నూట ఎనభై మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దాని తీవ్రతను బట్టి పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకనే ప్రభుత్వం వాళ్ళు అసలు బయటికే రావద్దు, అత్యవసరమైతే తప్ప అని చెప్పి హెచ్చరికల్ని జారీ చేస్తున్నారు. మరి ప్రభుత్వ ఆదేశాలని మనం పాటించాలి కదా, అప్పుడే మనం సురక్షితంగా ఉంటాము. కాబట్టి అత్యవసరమైతేనే బయటికి రండి. మీ ప్రాణాలకు మీరే బాధ్యత వహించండి. విన్నారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi ఛానల్. జై హింద్, జై భారత్.